కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా మనదేశంలో రోడ్డు ప్రమాదాలు నానాటికి పెరుగుతున్నాయి. ఏటా ఎంతో మంది రోడ్డు ప్రమాదాల కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారని ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. అలాంటి ప్రమాదాలకు సంబంధించిన వీడియోలు నెట్టింట ఎన్నో చూస్తుంటాం. ఓ రోడ్డు ప్రమాదానికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. రోడ్ క్రాస్ చేస్తున్న బైక్ను స్పీడ్గా దూసుకొచ్చిన కారు ఢీకొట్టింది. దీంతో బైక్ మీదున్న ఆ వ్యక్తి ఎగిరిపడ్డాడు. ఆ తర్వాత కారు పల్టీలు కొడుతూ దూసుకెళ్లి రోడ్డు పక్కనే ఉన్న మట్టి దిబ్బను ఢీకొట్టి బోల్తా పడింది. ఈ ఘోర రోడ్డు ప్రమాదం దక్షిణ కన్నడ జిల్లా పుత్తూరు తాలూకాలోని కంబాలబెట్టు వద్ద జరిగింది. బైక్ కారు మధ్య జరిగిన ఘోర ప్రమాదంలో అదృష్టవశాత్తు అటు బైకర్ ఇటు కార్ డ్రైవర్ ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. లోపలి రోడ్ నుంచి మెయిన్ రోడ్ పైకి బైక్ మీద వస్తుండగా అదే సమయంలో వేగంగా వచ్చిన కార్ డ్రైవర్ బైకును ఢీకొట్టకుండా తప్పించే ప్రయత్నం చేశాడు. అయినా ఫలితం లేకపోయింది. ఈ క్రమంలోనే బైకర్ని ఢీకొట్టిన కారు అదుపు తప్పింది. అక్కడే ఆగి ఉన్న మరో బైకును ఢీకొట్టి బోల్తా పడింది. ఆ తర్వాత అది ఒక మట్టి దిబ్బ మీద పడిపోయింది. ఈ ఘటనలో కార్ డ్రైవర్ సనత్ పావడా సురక్షితంగా బయటపడగా బైక్ రైడర్ యతీష్కు గాయాలయ్యాయి. అతన్ని చికిత్స కోసం పుత్తూరులోని ఆసుపత్రికి తరలించారు.